సమర్పణ, సజీవ సమర్పణ, సమర్పణ, పవిత్ర సమర్పణ.
Happiness is to know the Savior, living a life within His favor, having a change in my behavior. Happiness is the Lord. Happiness is a new creation, Jesus and me in close relation, having a part in His salvation. Happiness is the Lord. Real joy is mine, no matter if teardrops start. I found the secret, it's Jesus in my heart. Happiness is to be forgiven, living a life that's worth the living, taking a trip that leads to heaven. Happiness is the Lord. Happiness is the Lord. Happiness is the Lord.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని క్షేమంగా కాపాడి మరోసారి నీ యొక్క వాక్యాన్ని వినే భాగ్యం మాకు ఇచ్చారు. వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి, వెలిగించండి, మార్చండి. యేసు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఇటీవల ఒక అమ్మాయిని నేను ఈ రీతిగా అడిగాను, దేవునితో ఏం మాట్లాడాడు? ఆమె ఏం చెప్పిందంటే, యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18వ వచనం, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకడి, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకడి, ఆ సంగతులను తలంచుకోవద్దు. చాలామంది ఇంతకుముందు జరిగినటువంటి సంఘటనలు, దుర్ఘటనలు, చెడు సంఘటనలను, విచారమైన సంఘటనలను అలా జరిగింది ఎలా జరిగిందని తలంచుకుంటేనే కాలక్షేపం చేస్తూ ఉంటారు.
వారు రాత్రులు పడుకునేటప్పుడు కూడా వాటినే తలంచుకుంటూ ఉంటారు. బైబిల్ ఏం చెప్తుందంటే, జరిగిపోయినటువంటి దుస్సంఘటనల విషయమై నువ్వు అనవసరంగా ఇంత లాస్ వచ్చింది, ఇంత కష్టం వచ్చింది, అంత కన్నీరు వచ్చింది, ఆయన నన్ను ఇలాగన్నారు, ఆమె ఇలా నన్ను ఇలాగన్నది, ఈ మాటలతో వాళ్ళ యొక్క హృదయంలో ఏం చేసుకుంటున్నారంటే నిరాశ, నిస్పృహ వారు మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటున్నారు అంతే, వాటిని తయారు చేసుకుంటున్నారు. దానివల్ల ఏం ప్రయోజనం లేదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే వాటిని తలంచుకోవద్దు. ఇంకేమంటున్నాడు 19వ వచనంలో, నేను నూతన క్రియ చేయుచున్నాను. ఇది మనము నూతనంగా నూతన సంవత్సరంలో నూతన క్రియ ఏం చేయబోతున్నాడు దేవుడు అనే సంఘటనను మనం ఎప్పుడు కూడా తలంచుకుంటూ ఉండాలి. మన తలంపులను మార్చుకోవాలి. మన తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు. మన తలంపులు ఎప్పుడు కూడా మనల్ని కృంగతీసి మన బలమునంతా కూడా తీసివేసి బలహీనులుగా మనల్ని చేస్తూ ఉంటాయి. కానీ దేవుని తలంపులు వాక్యానుసారమైన తలంపులు, అవి మనలను నిరుత్సాహం నుంచి విడుదల చేసి ప్రోత్సాహపరిచి బలపరిచేటటువంటి తలంపులు. ఈ తలంపులను మనం ఎప్పుడు కూడా దేవుని తలంపులను మన హృదయంలోనికి రానివ్వాలి. రాజుల చరిత్రలో ఒక రోజున మనం చూద్దాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము మొదటి వచనం. హిజ్కియా ఏరా ఆరంభించినప్పుడు 25 ఏండ్ల వాడై 29 సంవత్సరములు యెరూషలేమును ఏలెను. ఇక్కడ ఒక యవనస్తుడైనటువంటి రాజును మనం చూస్తా ఉన్నాం. 20 సంవత్సరాలకే అతడు సింహాసనం ఎక్కాడు. ఇతని పేరేంటి? హిజ్కియా. అతని గురించి ఏం చూస్తున్నాము రెండవ వచనములో? అతడు తన పితరుడగు దావీదు చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను. ఎంత మంచి సమాచారం. దావీదు ఎలాగ యథార్థంగా ఉండినాడో ఇతడు కూడా యథార్థంగా ప్రవర్తించాడట. ఎంత మంచి సాక్ష్యం అతడు కలిగి ఉన్నాడో చూడండి. దావీదు చర్య అంటే ఏంటి? దావీదు మొట్టమొదటిగా దేవునిని అమితంగా ప్రేమించాడు. ఎవరైనా సక్సెస్ చూడాలంటే వారి జీవితంలో, వారి కుటుంబాల్లో, వ్యక్తిగతమైన జీవితంలో ఏంటి? నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించు. దావీదు ఈ మర్మాన్ని కనుక్కున్నాడు. చాలామంది బలవంతుడితో అది ఇది చేస్తారు కానీ ఆయనను ప్రేమించరు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రతి దానితో నువ్వు ఆయన ప్రేమించడం నేర్చుకో. నా ఆజ్ఞలను గైకొనిన ఎడల వారు నన్ను ప్రేమించేవారు ఉంటారని యేసు ప్రభు చెప్పాడు. దేవుడు చెప్పేటటువంటి ఆజ్ఞలు ఏంటో మనం తెలుసుకోవడం, దాని ప్రకారం నడవడం, అదే ఆయనను ప్రేమించు. నేను దేవునిని ప్రేమిస్తున్నాను అని చెప్తారు కానీ ఆయన మాటలను వినరు, ఆయన మాటలు ఏంటో తెలుసుకోరు. దావీదు చర్య అంటే ఇంకోటి ఏముందంటే ప్రేమించడం ఒకటి. ఆ తర్వాత దావీదు ఎక్కువగా ఏం చేసేవాడంటే అతడు చేసినటువంటి తప్పులను ఒప్పుకునేవాడు. అతడు మనకులాగా మనిషే. చాలా మంది తప్పులను ఒప్పుకోరు, నేను చాలా గ్రేట్ అంటూ ఉంటారు. కానీ దావీదు అలాగా కాదు. దేవుని ఆత్మ దావీదులో పనిచేస్తున్నాడు. దేవుని ఆత్మ ఎవరికి ఉంటుందో వారు తప్పకుండా వారి యొక్క బలహీనతల విషయమై పశ్చాత్తాపడుతూ ఉంటారు. దావీదు చక్కని మార్గాన్ని కనుక్కున్నాడు. ఏంటంటే పశ్చాత్తాప మార్గము. అసలు దేవుడు ఎందుకున్నాడు? మన తప్పులను క్షమించడానికి. మనం గ్రేట్ అయితే ఇంకా దేవుడు ఎందుకు? దావీదు గురించి బైబిల్లో ఏముందంటే అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనం, నేను యెషయా కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములు అన్నీ నెరవేర్చును అని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చాడు. దేవుని సాక్ష్యం మనకు కావాలి. ఎప్పుడు కూడా దావీదు దేవుని సాక్ష్యం కొరకే చూచేవాడు. ఒకవేళ మన పాపాలు క్షమించబడాలన్నా ఆయన సాక్ష్యం కావాలి. యెహోవా చేత నిర్దోషి అని అనిపించుకునేవాడు ధన్యుడు. నేను నిర్దోషి అని చెప్పవచ్చు, లేకుంటే నీ కాపరి నువ్వు నిర్దోషి అని చెప్పవచ్చు. కానీ దేవుడేమంటున్నాడు? మీ నాన్నగారు నీ మీద మక్కువ చొప్పున, అబే మా అమ్మాయి అటువంటి చేయదు, మా కొడుకు చాలా మంచివాడు అని ఇతరులతో చెప్పవచ్చు. దాన్ని చూసుకొని నువ్వు మోసపోకు. నేను ఇష్టపడేటువంటి వారు నువ్వు మంచివాడే అంటారు. కానీ యెహోవా చేత నిర్దోషి అని అనిపించుకోవాలి. ఏమి ఎవరు చెప్తున్నారు సాక్ష్యము? దేవుడు చెప్తా ఉన్నాడు, నా ఉద్దేశంలో నీవు నెరవేర్చిన. సహోదరుడా, నీవు దేవుని యొక్క ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చాలని ఆశ ఉందా నీకు? ఎంత మటుకు నెరవేర్చావు? నీవు లాభ నష్టాలు చూస్తున్నావు. ఈ మార్గంలో వెళ్తే నాకు నష్టం వస్తుంది. నష్టములు అనుభవించి ఆయన ఉద్దేశాలు నెరవేర్చడం చాలా తక్కువ. ఏదేమైనప్పటికీ నేను ఆయన ఉద్దేశాలు నెరవేరుస్తాను అనే సాక్ష్యము దేవుని దగ్గర ఈ దావీదు పొందాడు. ఇంకా చూస్తున్నాం చూడండి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 36వ వచనం. దావీదు దేవుని సంకల్పము చొప్పున ఈ తరం వారికి సేవ చేసి నిద్రించాడు. దేవుని సంకల్పము చొప్పున రాజరికం చేశాను అని లేదు, ఆయనకి సేవ చేశాడు. నువ్వు ఏం చేసినా ఉద్యోగం చేయి, దేవుడు నీకు అప్పగించిన పని ఏదైనా చేయి, ఆయన చిత్తానుకూలంగా చెయ్యాలి. అలాగే ఆయన సేవను నీ జీవితాంతము కూడా ఆయన సేవ చేయాలి. ఆయన సేవ చేసేటప్పుడు నీకు హృదయాన్ని బహు జాగ్రత్తగా కాపాడుకుంటావు. ఎప్పటికప్పుడు దావీదు ఏం చేస్తూ ఉండేవాడు? ఆయన వ్రాసినటువంటి కీర్తనలో 51వ కీర్తన 9వ వచనంలో ఏముందో చూడండి, నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములు అన్నిటినీ తుడిచివేయి. కీర్తనలు 51:7, నేను పవిత్రుడైనట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపుము, హిమము కంటేను నన్ను తెల్లగా కడుగుము. సోదరులారా, నీ పాపముల విషయమై నువ్వు ఎలా పశ్చాత్తాపడుతున్నావు?
హిమము కంటే నన్ను తెల్లగా, హిమమే చాలా వైట్గా ఉంటుంది, మెరిసిపోతూ ఉంటుంది. దానికంటే నన్ను ఎక్కువగా, హిమము కంటే నన్ను తెల్లగా ఎక్కువగా కడుగు. అంటే మన హృదయం ఎలా ఉంది? నల్లగా ఉందా? మన హృదయం సరైనటువంటి వైట్నెస్ లేకుండా డాగుతూ ఉన్నదా? ఎలా ఉంది? నీకు ఎటువంటి కోరిక ఉన్నది? నా హృదయం తెల్లగా ఉండాలి. సోదరుడా, ఈ సమయంలో దావీదు యొక్క హృదయం మనం తెలుసుకుంటే తెల్లగా ఉంది. ఎందుకు తెల్లగా ఉంది? అతడు ఏం పాపం చేయలేదా? కానీ తన పాపాన్ని లోతుగా ఒప్పుకొని పశ్చాత్తాపడి కన్నీటితో తన హృదయాన్ని కడుక్కుంటా ఉన్నాడు. సోదరుడు, నువ్వు ఎంతసేపు నేను గ్రేట్, నేను గొప్పవాడిని, నేను ఎటువంటి పనులు చేయను అని నీ హృదయం తెల్లగా కాకుండా నీ హృదయము బహు భయంకరంగా ఉన్నదనే సంగతి నీ తెలుసుకోకుండా ఉంటా ఉన్నావు. యేసు యొక్క రక్తం నీ హృదయంపై పడితేనే తప్ప నీ యొక్క మార్గంలో మార్చుకొని పవిత్రమైనటువంటి దేవుని యొక్క మార్గంలోనికి నువ్వు వస్తేనే తప్ప నీ హృదయం తెల్లగా ఉండదు. ఎలా ఉంది ఈ సమయంలో? నీ ఈ వాక్యం వింటున్నావు కదా, ఈ వాక్యం వింటున్నప్పుడు నీ హృదయం ఎలా ఉంది? దావీదు చర్య అంతటి ప్రకారము ఇతడు ఈ రాజు యథార్థముగా దావీదు వలనే యథార్థముగా నడుచుకున్నాడు, దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. ఇతని యొక్క తండ్రి గురించి మనం చూసినట్లయితే రెండవ దినవృత్తాంతం గ్రంథము 28వ అధ్యాయం. ఇతని యొక్క తండ్రి పేరు ఆహాజు. అతడు ఎలా ఉండినాడు? ఆహాజు ఎలా ప్రారంభించినప్పుడు 20 సంవత్సరముల వాడే యెరూషలేములో 16 సంవత్సరములు ఏలెను. అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తింపలేదు. చూసారా, దావీదు ఎటువంటి సాక్ష్యం పొందినాడు? యథార్థ హృదయము. సోదరుడు, యథార్థ హృదయం, పైకి ఒకటి మాట్లాడి లోపకటి పెట్టుకొని కపటంతో నటించి లోపల ఉన్నటువంటి డాగులను నువ్వు అలాగే ఉంచుకుంటే నీ యథార్థత ఎలా వస్తుంది? చాలామంది క్రైస్తవులు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, కానీ ఏమాత్రం కూడా యథార్థత లేదు. వారి యొక్క పాపాలని కప్పి ప్రవర్తిస్తూ ఉన్నారు. వంకరతనం, యథార్థంగా లేరు. ఏ ఇంటికి వెళ్ళినా యథార్థత లేదు, వాళ్ళతో యథార్థంగా ప్రవర్తించడం లేదు. ఇతని యొక్క తండ్రి అయితే యథార్థంగా లేనివాడే. దావీదు వలెని దావీదును ఓ దృష్టాంతంగా తీసుకొస్తా ఉన్నాడు దేవుడు. దావీదు దేవునికి ఎంత ఇష్టడుగా ఉన్నాడో చూడండి. దావీదు వలె అతడు దేవుని దృష్టికి యథార్థకరంగా లేడు. ఒకసారి రాజ్యం పైకి శత్రువులు దండెత్తారు. 16 వచనంలో, ఆ కాలమందు ఎదోమీయులు మరలా వచ్చి యూదా దేశమును పాడు చేసి కొందరిని చెరపట్టుకొని పోగా రాజైన ఆహాజు తనకు సహాయం చేయుడని అష్షూరు రాజులకు వర్తమానం పంపెను. 16, 17 వచనాలు. ఎవరు సహాయం కోరాడు? దావీదైతే అతని కష్టం వచ్చినప్పుడు దేవుని సహాయం కోరేవాడు. కానీ ఇక్కడ అతనికి కష్టం వచ్చినప్పుడు అన్యుల యొక్క సహాయం కోరుతా ఉన్నాడు. ఎంత భయంకరం. 18వ వచనంలో మనం చూసేది ఏంటంటే, ఫిలిస్తీన్లు ఈ యూదా పట్టణములన్నింటి మీద, చాలా పట్టణముల మీద పడ్డారు, ఆ గ్రామములను ఆక్రమించుకున్నారు. 19వ వచనములో ఆహాజు యూదా దేశమును దిగంబరనగా చేసి యెహోవాకు ద్రోహం చేసి ఉండెను గనుక యెహోవా ఇశ్రాయేలు రాజైన ఆహాజు చేసిన దానిని బట్టి యూదా వారిని హీనపరచు. సోదరుడా, నీ చేసే కార్యములను బట్టి నీ కుటుంబం హీనపరచబడతా ఉంది. నువ్వు త్రాగే త్రాగుడును బట్టి నీ యొక్క కుటుంబం అంతా కూడా ఎలా ఉందంటే హీనపరచబడతా ఉంది. ఎంత విచారకరమైనటువంటి విషయం. ఇతడు అన్యులను సహాయంగా కోరటమే కాకుండా అతడు చాలా చీకటిలను, గురుడితనంలోనూ ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇది చాలా భయంకరమైన పాపం. నువ్వు ఇంకా పాపంలో ఉన్నావా సహోదరుడు? 21వ వచనం, ఆహాజు భాగములు ఏర్పరిచి యెహోవా మందిరములో నుండి ఒక భాగమును, రాజ మందిరములో నుండి ఒక భాగమును, అధిపతుల యొద్ద నుండి ఒక భాగమును తీసి అష్షూరు రాజునకు ఇచ్చెను. గాని అతడు అతనికి సహాయం చేయలేదు. యెహోవా మందిర భాగంలో నుండి అతడు ఏం చేశాడు? ఆ సొమ్ములో నుండి కొంత అష్షూరు రాజుకి ఇచ్చాడంట. ఏం మాత్రం కూడా గ్రహింపలేనివాడు. ఇది దేవుని సొమ్ము, నేను నా ఇష్టానుసారంగా నేను దీనిని ఖర్చు పెట్టుకోను. చాలామందికి దేవుని సొమ్ము మీద ఏమాత్రం కూడా గ్రహింపు లేదు. దేవుని సొమ్ము నేను నా ఇష్టానుసారంగా దీనిని వాళ్ళకి వీళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళ ఇష్టం. దశం భాగంతో దేవుని యొక్క సొమ్ముతో ఏం చేస్తారంటే బైబిల్ కొంటారు, ఇంకోళ్ళకి ఏదో ఇల్లు కట్టిస్తారు, ఇంకోళ్ళకి ఏదో సహాయం చేస్తారు. వారి యొక్క గ్రేట్నెస్ చూసుకుంటున్నారు. కానీ నేను ఇది ఈ చర్చిలో ఉన్న వాళ్ళందరికీ ఇది కొనేస్తున్నాను, అది కొనేస్తున్నాను, నువ్వు చేసే తప్పేంటో నువ్వు తెలుసుకోవడం లేదు. ఇదంతా తప్పు. నీ ఇష్టం, దేవుని యొక్క భాగం మీద నీ అధికారం లేదు. నువ్వు రాజువు కావచ్చు, నువ్వు గొప్పవాడు కావచ్చు, నువ్వు ఎంతటి వాడు అయినా కానీ దీనివల్ల నీకు శాపం వస్తుందనే సంగతి నువ్వు తెలుసుకోకుండా ఉంటావు అన్నావు. మలకీ గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం, మానవుడు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి, దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణలను ఈ యొక్క దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచినై ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. ఎంతమంది శాపంతో నిండి ఉన్నారు.
దేవుని మందిర సొమ్ముతో నువ్వు ఆటలాడవద్దు. దేవునికి ఇవ్వాల్సిన సొమ్ము నీవు కాదు ఖర్చు పెట్టేది. వాళ్ళకి ఇస్తున్నాను వీళ్ళకి ఇస్తున్నాను కాదు, ముందు దేవుని యొక్క మందిరంలోకి నీ యొక్క సొమ్ము రావాలి, నీకు ఆశీర్వాదం. నువ్వు సేవకుడు అనుకుంటున్నావు, అయినప్పటికీ దేవుని మందిరం సొమ్ము దేవునిదే, మన ఇష్టానుసారం ఖర్చు పెట్టకూడదు. ఆయన చిత్తాన్ని ఒకవేళ నీ ఖర్చు పెట్టే అధికారం ఉంటే నీ చిత్తానుకూలంగా కాదు, ఆయన చిత్త ప్రకారం మనం ఖర్చు పెట్టాలి. చాలామందికి గ్రహింపు లేదు. ఇక్కడేమన్నాడు? మీరు శాపగ్రస్తులై ఉన్నారు. ఎందుకు అనేకమైనటువంటి లోట్లు, ఎందుకు ఈ కన్నీరు? దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ సొమ్మును దీవించి విస్తారంగా అది పండేటట్లుగా చేయట్లేదు. దేవుని చేతిలోకి ఇస్తే, చేతిలో విత్తితే అది ఎక్కువ ఫలములు వస్తుంది. అది చేయట్లేదు. నువ్వు దేవునికి ఇచ్చి నువ్వు శోధించట్లేదు. ఇంకేమంటున్నాడంటే ఇక్కడ మలాకి గ్రంథంలో 10వ వచనం, నా మందిరములో ఆహారమున్నట్లు 10వ భాగము అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశం వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను అని సైన్యములకు అధిపతిగా యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత ఆశీర్వాదాలు నేను దీవెనలు కుమ్మరిస్తానంటున్నాడు. నమ్మలేకపోతున్నాము దీనిని. చాలామంది ఎక్కడ పొరపాటు పడుతున్నారంటే దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా నమ్మలేకపోతా ఉన్నారు. దేవుని వాక్యం ఒకటి చెప్తుంటే మనం ఒకటి చేస్తూ ఉన్నాం. దేవుని వాక్యానికి విరుద్ధంగా వెళ్తా ఉన్నాం. దేవునిని మమ్మల్ని దీవించు, మాకెందుకు ఈ కష్టాలు, మాకెందుకు ఈ నష్టాలు అంటున్నారే కానీ వాక్యం చెప్తున్నది మనం వినడం లేదు. ఈ సమయంలో ఆయన సహోదరుడు ఏమంటున్నాడంటే 10వ భాగము అంతయు తీసుకుని రండి అంటున్నారు. ఎందుకు? కొంత ఇచ్చి నీవు కొంత దాచుకొని మోసపడతా ఉన్నావు. ఇంకేమంటున్నాడు చూడండి ఇక్కడ 11వ వచనం, మీ పంటను తినివేయి పురుగులను నేను గద్దించెదను, మీ భూమి పంటను నాశనం చేయవు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పక యుండును. కొంతమందికి ఏమాత్రం కూడా ఆశీర్వాదాలు లేవు. పంటలో ఆశీర్వాదం లేదు, దేనిలోనూ ఆశీర్వాదం లేదు. దేవుని యొక్క వాక్యము ఎలా ఉన్నదో అలాగే నెరవేర్చు. పురుగులు వచ్చి తినేస్తున్నాయా? దేవుని అడుగు, ఎందుకు ప్రభువా నా పంటనంతరం పురుగులు తినేస్తున్నాయి? నువ్వు దేవుని అడగలేకపోతా ఉన్నావు, దేవుని సన్నిధిలో నేను తగ్గించుకోలేకపోతా ఉన్నావు. కానీ ఈ రాజు అయితే తన ఇష్టానుసారంగా ప్రవర్తించి దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలనుకుంటా ఉన్నాడు. చేసిన ఘోరమైన పరిస్థితి ఏంటంటే 28వ అధ్యాయం 24వ వచనం, ఆహాజు దేవుని మందిర ఉపకరణములను సమకూర్చు వాటిని తేగొట్టించి యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి యెరూషలేము అంతటా బలిపీఠములను కట్టాను. సోదరునికి అన్యాచారాలు మానలేదు, విగ్రహారాధన మానలేదు. ఎవరినో నువ్వు ప్రేమించుకుంటూ, ఎవరినో ఏ బలిపీఠమో నీ హృదయం కట్టుకొని నువ్వు దేవుని దృష్టికి బహు భయంకరంగా నువ్వు ప్రవర్తిస్తా ఉన్నావు. చివరికి అతడు మందిరపు తలుపులను మూసేశాడు, అంత భయంకరంగా ఉన్నాడు. కానీ ఇతడేం చేస్తున్నాడంటే ఒక చక్కని ఆపర్చునిటీ దేవుడు అతనికి ఇచ్చాడు, సింహాసనం ఇచ్చాడు. ఇతడు ఏం చేశాడు? మొదటి రోజే అతడు ఏరను ఆరంభించినప్పుడు హిజ్కియా దావీదు చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించి అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరచి వాటిని బాగు చేశాడు. ఇది అతడు చేసింది. మా నాన్నగారు ఇలా చెప్పారండి, మా నాన్నగారిని ఎలా మర్చిపోతారండి. ఏగా ఫ్యూనరల్ సర్వీస్ వచ్చినా, మెమోరియల్ సర్వీస్ వచ్చినా ప్రతి దాంట్లో నాన్నగారిని పోవడమే తప్ప ఏమి తప్పులు చేశారని నువ్వు ఆలోచించడం లేదు. తల్లినైనాను, తండ్రినైనాను, అన్నదమ్ములనైనాను నువ్వు విడిచిపెట్టకపోతే నువ్వు దేవుని రాజ్యమును కట్టలేవు. దేవుని రాజ్యమును ఆయన నీతిని మొట్టమొదటి వెతకండి. దేవుడు నీకు కావలసిన అన్నీ ఆయన ఇవ్వబోతా ఉన్నాడు. విలాపవాక్యములు 3వ అధ్యాయం 27వ వచనం అది. యవన కాలమున కాడిని మోయుట నరునికి మేలు. ఎంతమందికి దేవుని సేవ అంటే ఇష్టం లేదు, ఎంతమంది దేవుని సేవను పట్టించుకోలేకపోతూ ఉన్నారు. కానీ ఈ హిజ్కియా అయితే ఇంకేం చేశాడు? 4వ వచనం, యాజకులను లేవీలను పిలువనంపించి తూర్పుగా ఉన్న రాజవీధిలో వారిని సమకూర్చాడు. యాజకులను లేవీలను సమకూర్చాడు. ఏమంటున్నాడు? వారికి ఎలాగ ఆజ్ఞ ఇచ్చాను, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొనుడి, మీ పితరులైన దేవుడైన యెహోవా మందిరం ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలములో నుండి నిషిద్ధ వస్తువులన్నింటినీ బయటకు కొనిపోవుడి. అది ఏమేమి మందిరంలో నిషిద్ధమైన వస్తువులు ఉన్నాయో అన్ని బయటికి వెళ్ళిపోవాలంతే. మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకునండి. సోదరుడు, నీ హృదయంలో నిషిద్ధమైనది ఏముంది? వ్యభిచారం, దొంగతనమా, ఏంగా మోసమా, అబద్ధాలు, ఇంకా ఈ లోక ప్రేమ, వీటన్నిటి నుంచి కూడా నువ్వేం చేయాలంటే విడుదల పొందాలి, బయటికి తీసుకొచ్చాయి. ఈ ఫస్ట్ ఈ సంవత్సరం యొక్క మొదటి భాగంలోనే నీవు చేయవలసింది ఇది. లేకుంటే నీవు దేవుని యొక్క దీవెన పొందలేవు. ఎంతోమంది happy new year, happy new year అన్నందువల్ల ప్రయోజనం ఏం లేదు, ఇదంతా వేస్ట్. దీంట్లో మీరు మోసపోదు. హ్యాపీ న్యూ ఇయర్ అని ఎవరు అంటే నీవు ఇది విష్ the same అంటున్నావు, కానీ దానివల్ల ప్రయోజనం లేదు. ముందు నీ హృదయాన్ని బాగు చేయి. యేసు ప్రభు రక్తంలో నీ పాపాలన్నీ నీ కడుక్కున్న తర్వాతనే దేవుడు తన యొక్క దీవెనని కృమ్మరించబోతా ఉన్నాడు.
ఇంకేం చేస్తున్నాము? నేను చెప్పిన మాటలన్నింటినీ కూడా ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయొద్దు. 11వ వచనం, నా కుమారులారా తనకు పరిచారకులయ్యుండి ధూపం వేయుచుండుటకు తన సన్నిధిని నిలుచుటకు తనకు పరిచర్య చేయుటకు యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. ఎవరైతే దేవుని ద్వారా సేవ కొరకు అభిషేకించబడినారో వారు అశ్రద్ధ చేస్తూ ఉన్నారు. ఇదిగో వచ్చేస్తాం, అదిగో వచ్చేస్తాం, మా నాయన ఏదో అంటున్నాడు, మా అమ్మ ఏదో అంటుంది, అశ్రద్ధ చేస్తున్నావు. బీ కేర్ఫుల్. ఏమనుకుంటున్నావు? దేవుని సేవను అశ్రద్ధ చేసేవాడు. ఈ హిజ్కియా ఏం చేశాడంటే వాళ్ళందరికీ ఏం చెప్తున్నాడు? అశ్రద్ధ చేయవద్దు. 10వ వచనంలో ఏమంటున్నాడు? ఆఖరి భాగంలో ఆయనతో మనం నిబంధన చేయవలెనని నా మనసులో అభిలాష పుట్టాను. ఆయనతో ఒక నిబంధన చేసుకో, నేను నీ సేవను చేస్తాను ప్రభు, ఈరోజు నేను నిబంధన చేస్తున్నాను. 17వ వచనం, మొదటి నెల మొదటి దినమున వారు ప్రతిష్ఠ చేయనారంభించి ఆ నెల 8వ దినమున యెహోవా మందిరమునకు వచ్చిరి. ఈ ప్రకారం వారు 8 దినములు యెహోవా మందిరమును ప్రతిష్ఠించుచు మొదటి నెల 16వ దినమున సమాప్తి చేశారు. నీవు త్వర త్వరగా నీ యొక్క నిబంధన చేసుకోవటమే కాకుండా నువ్వు చేయవలసినటువంటి, నువ్వు మారు మనసు పొందవలసినటువంటి ఈ కార్యక్రమం సమాప్తి చేసుకో. 29వ అధ్యాయము 36వ వచనం, ఈ కార్యం అప్పటికప్పుడే జరుగునందున జనులకు సిద్ధపరిచిన దానిని చూచి హిజ్కియా జనులందరూ సంతోషించి, ఎంత సంతోషం వచ్చింది వీళ్ళందరికీ. దేవుడు చేసే కార్యములను బట్టి నీ హృదయంలో ఎంతో సంతోషం. 30వ అధ్యాయం 1వ వచనం, మరియు హిజ్కియా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు పస్కా పండుగ ఆచరించుటకై యెరూషలేములో ఉన్న యెహోవా మందిరమునకు రావలసినదని ఇశ్రాయేలీయులందరికీ యూదావారందరికీ వర్తమానములను ఎఫ్రాయిమీయులకు మనష్షే వారికి పత్రికలను పంపని. వెంటనే అతడు ఏం ఆలోచించుకున్నాడంటే పస్కా పండుగ జరగాలి. 20వ వచనం, యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థనను అంగీకరించి జనులను స్వస్థపరచు. చాలా మందిలో స్వస్థత లేదు. దేవుడు చేయాలనుకున్నటువంటి పనులన్నీ చేయి, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. మానసికంగా నిన్ను స్వస్థపరుస్తాడు, శారీరకంగా స్వస్థపరుస్తాడు, నిన్ను ఆత్మీయంగా కూడా స్వస్థపరుస్తాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం, అంతటా నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయాను. సోదరుడా, ఈ భూలోకంలో మనం జీవించేది కొద్ది కాలం. ఈ పాత బ్రతుకులంతా మాని కొత్త ఆకాశం నీ కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 2వ వచనం, భ్రష్టులైన పిల్లలారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. మన అవిశ్వాసాన్ని ఆయన బాగు చేస్తాడు, మన హృదయమును ఆయన బాగు చేస్తాడు. దావీదు తన హృదయమును బహు జాగ్రత్తగా కాపాడుకున్నాడు. తన కీర్తనల్లో 41వ కీర్తన 4వ వచనం, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుమని మనవి చేశాను. దావీదు ఎప్పుడు కూడా తన హృదయమును ఎలా కాపాడుకునేవాడంటే, నేను పాపం చేశాను, ఏమన్నాడు? నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణించు, నా ఆత్మను స్వస్థపరచు. సోదరుడా, నీ హృదయమునకు స్వస్థత కావాలి, నీ ఆత్మకు స్వస్థత కావాలి. నీ పాపం ఒప్పుకో. దావీదును దీవించినటువంటి దేవుడు నిన్ను దీవించగలడు. God bless you. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమగల నా ప్రభువా, విన్న వాక్యం ఈ ప్రియుల హృదయంలో పని చేయనిమ్మని వేడుకొనుచున్నాను. ఎవరెవరైతే స్వస్థత లేదు, తమను తాము తగ్గించుకొని తమ పాపాల విషయం పశ్చాత్తాపడి మీరు ఉచితంగా ఇచ్చేటటువంటి స్వస్థతను పొందగలటకు వీరికి సహాయం ఇచ్చేయము. పాపం ఒప్పుకోకుండా హృదయమును కఠినపరుచుకునేటటువంటి సైతాను మనసు నుంచి వీరిని విడుదల చేసి మీ యొక్క శక్తి వీరిపై పని చేయనిమ్మని వీరిని దీవించుము. యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుతున్నారు. ఇది ప్రతి ఒక్కరూ చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా నీపై పనిచేస్తుంది. ఈ పుస్తకం కొరకే మమ్మల్ని సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మీ హృదయాలను సూక్ష్మంగా పరిశోధించి దైవవాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసం యొక్క అవసరతను తెలియజేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక మరికొందరు దైవ సేవలో పాలు పొందుతున్నారు. ఈ పత్రిక సంవత్సరము చందా 150 రూపాయలు మాత్రమే. ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ సమర్పణ సేవలో మీరు పాలి భాగస్తులు కాగలరు. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. అవసరతల కొరకు మమ్మలను సంప్రదించండి. మా address B Vijaya Mukherjee, Suhelika Nivas, Hill Patna, Berhampur, Ganjam జిల్లా, ఒడిశా. మా ఫోన్ నెంబర్ 9938865759 మరియు 8093716450.